Welcome to MG9 News. భారత సమాజంలో నాలుగవ స్తంభం ఫోర్త్ పిల్లర్గా పిలువబడే సమాచార శాఖ యొక్క సమస్యలు మాత్రం తీరడం లేదు. సమాజంలో జరిగే అన్యాయాలను వెలికితీసి అన్యాయాన్ని అరికట్టి అందరికీ సమన్యాయం చేయడంలో దేశంలోనే మీడియాది కీలక పాత్ర. అందరి సమస్యలు తీర్చే విలేకరుల సమస్యలు మాత్రం ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. కేవలం ఎలక్షన్ల సమయంలో మాత్రం హామీలకు పరిమితమై విలేకరులను మభ్యపెట్టి ఎలక్షన్స్ ముగిసిన తర్వాత విలేకరుల సమస్యలను దాటివేసే ధోరణి మాత్రం పాలకుల్లో మారడం లేదు. కొత్త అక్రిడేషన్లు జారీ చేస్తామని, విలేకరులకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇండ్ల నిర్మాణం చేపట్టి అండగా ఉంటామని హామీలు ఇచ్చి గత వైసీపీ ప్రభుత్వం ఉన్న అక్రిడేషన్లు కూడా తొలగించి విలేకరులకు తీరని నష్టం చేకూర్చగా, ఇప్పటి కూటమి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు విలేకరులకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని, కొత్త అక్రిడేషన్లు ఏర్పాటు చేస్తామని, విశ్రాంత విలేకరులకు పెన్షన్ ఇస్తామని హామీలు ఇచ్చి సంవత్సరం గడిచిన వాటి గురించి ఆలోచించే పాపాన పోలేదని అన్నారు. విలేకరులు న్యాయమైన సమస్యలు పరిష్కరించాలంటూ విలేకరులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే మాట నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం వామపక్షాలు స్వచ్ఛందంగా విలేకరులకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో APUWJ యూనియన్ నాయకులు రాజేష్, శ్రీరాములు, సతీష్, ప్రభాకర్, ప్రవీణ్, యూసఫ్, లక్ష్మణ, నాగరాజు, మహమ్మద్, రంగస్వామి, ఉమామహేశ్వర్ తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి మీరు ఫ్యాక్స్ ద్వారా
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని జర్నలిస్టుల
కాంగ్రెస్ నాయకులు దొరగారు, మరి అదేవిధంగా సిపిఎం నాయకులు రామన్న గారు, మరి అదేవిధంగా సిపిఐ అనుబంధ సంస్థ రైతు సంఘం నాయకులు.
APUWJ Andhra Pradesh working journalist union ఆధ్వర్యంలో రాష్ట్రంలోని జర్నలిస్టుల సమస్యలపై పోరాడే ఏకైక యూనియన్ APUWJ. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలోనూ జిల్లా కేంద్రాలలోనూ APUWJ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరికీ పాత అక్రిడేషన్లను పొడిగించకుండా కొత్త అక్రిడేషన్లను మంజూరు చేయాలని కోరుతూ, అలాగే రాష్ట్రంలో ఉన్న అర్హత కలిగిన జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు మంజూరు చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్న జర్నలిస్టులకు ఇచ్చిన హామీని నిలబెట్టలేకపోయింది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా జర్నలిస్టుల పైన గత ఎన్నికల్లో జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తామని ఎన్నికల్లో హామీలో భాగంగా వారు చెప్పడం జరిగింది. నేడు అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా కూడా జర్నలిస్టుల సమస్యలను పెడచెవి పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. 2019 నుంచి 2024 మధ్యలో వైసీపీ ప్రభుత్వం సుమారు వేలల్లో అక్రిడేషన్లను తొలగించి నిజమైన జర్నలిస్టులకు అన్యాయం చేసింది. గత వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు, అక్రమాలకు.